అండి, welcome to our channel AArle Village vlogs. Friends, first time మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో ఈరోజు వీడియో ఏంటంటే గోవాకు పుల్లగూర అయితే చేస్తున్నాను. రాయలసీమ వాళ్ళమైతే మేము గోవాకు అని అంటాము, చాలామంది గోంగూర కూడా అంటారంట. గోవాకు పుల్లగూర అయితే చేస్తున్నాను.
తెల్లన్నము తిరువాతన్నము బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది.
మా అమ్మ అయితే నాకు వంటలో సహాయం అయితే చేస్తుంది. హాయ్ చెప్పుమా.
హాయ్.
మా అమ్మ అండి.
అందరు బాగున్నారా?
ఇంకా టమాటాలు, ఇంకా పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే కట్ చేస్తుంది. ఎర్రగడ్డలు ఇలా సన్నగా తరిగి పెట్టేసింది చూడండి. టైం అయితే లేట్ అవుతుంది అనేసి తొందర తొందరగా నేను కట్ చేసి ఇస్తాలేమ్మా, నువ్వు వంట చేసుకోకు అని మా అమ్మ అన్నీ రెడీ చేస్తుంది, వంటకైతే సిద్ధం చేస్తుంది. ఎంతైనా మనకు పెద్దవాళ్ళు ఉంటే చాలా అంటే చాలా సహాయంగా ఉంటుంది. పెద్దవాళ్ళు ఉంటే చాలు మనకు ఇంట్లో ధైర్యంగా ఉంటుంది.
ఎక్కడ లేదండి, ప్రతి వాళ్ళకు బరువు అయి ఉన్నారు. మా బిడ్డ అయితే నన్ను అయితే బాగా చూసుకుంటారండి.
ధైర్యం ధైర్యమ్మా, ఎందుకు చూసుకోరు.
చాలు.
లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రెడీ అయిపోయినాయి కదా, అయిపోయినాయి అమ్మ టమాటాలు కట్ చేసేది, కోసేది టమాటాలు.
అయిపోయినాయి. పచ్చిమిరకాయలు కోయలేదా?
కోయలేదా?
ఎర్రగడ్డలు అయితే కోసిన.
తెల్లవాయలు, అల్లము ఇంకా రోట్లో దంచేస్తున్న మసాలా అయితే రోట్లో దంచి చేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా గోవాకైతే మా అమ్మ మొత్తం తుంచేసి ఇచ్చేసింది.
శుభ్రంగా గోవాకైతే కడిగి ఇలా నీళ్ళల్లో పెట్టేశాను, మట్టి ఎందుకు ఏం లేకోకుండా ఇంకా నీట్గా వచ్చేస్తుంది అనేసి. ఇక పచ్చిమిరపకాయలు, ఈ గోవాకు మిరపకాయలు అయితే అమ్మ అయితే కట్ చేసి ఇచ్చేసింది, కోసేసి. పచ్చిమిరపకాయలు, టమాటాలు 4, ఇంకా చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్టు, మరాఠీ మొగ్గ, ఎర్రగడ్డ ముక్కలు, ఇంకా ధనియాల పొడి. నేను బయట నుంచి కొననండి, ఎప్పుడు ఇంట్లోనే ధనియాలు అయితే మిక్సీకి పట్టేస్తాను. వీలైతే రోట్లో దంచుతాను, లేకపోతే మిక్సీ పట్టేస్తాను తొందరగా అనిపిస్తే అర్జెంట్. ఇంకా మనకు ఇష్టమైతే కొబ్బరి వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా స్టవ్ మీద చెరువు అయితే పెట్టేశాను. 2 చెంచాల వరకు నూనె అయితే వేస్తున్నా. ఇక మెంతాకు, కసూరి మేతి అండి, ఇంట్లోనే నేను ఎండబెట్టేసాను. కసూరి మేతి వేగగానే పచ్చిమిరపకాయలు అయితే వేసేద్దాము. చూడండి చూడండి, పచ్చిమిరపకాయలు కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే మనము వేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ అయితే ఇలా చేస్తే మాకు గోవా కంటే ఇష్టం ఉండదు అన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా తినేస్తారనమాట.
మరాఠీ మొగ్గ ఇలా కొంచెం నలగొట్టేసి అయితే వేస్తున్నా.
మసాలా దినుసులు అన్నీ వేసాం కదా, ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు అయితే బాగా కలుపుదాము. కలిపేసిన తర్వాత కట్ చేసి పెట్టిన టమాటాలు, తగినంత ఉప్పు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు ధనియాల పొడి వేసి బాగా కలిపేసి ఇట్లా మొత్తానికి పచ్చివాసన రాకోకుండా కలిపేసి స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేద్దాము. కలిపేసి ఇలా 5 నిమిషాల తర్వాత అయితే బాగా మగ్గిపోతుంది. ఈలోపు గోవాకైతే 1కి 2-3 సార్లు శుభ్రంగా కడిగి గిన్నెలోకి తీసుకున్నాం కదా.
ఇంకా టమాటాలు అయితే చూడండి బాగా మగ్గిపోయాయి కదా.
ఈ టమాటాలు మగ్గాయో లేదో చూద్దామా. చూడండి, సగం వరకు మగ్గిపోయాయి కదా టమాటాలు కూడా. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టిన కడిగిన గోవాకైతే ఈ తిరువాతలో పెట్టేద్దాము. ఇలా పెట్టేసి స్టవ్ని అయితే స్లో ఫ్లేమ్లోనే పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూద్దాము. సగం వరకు మగ్గిపోయింది కదా గోవాకు. ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసి ఉడకనిద్దాము. ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత చూడండి బాగా ఉడికిపోయింది గోవాకైతే.
చూస్తే చూడండి బాగా మెత్తగా అయిపోయింది.
చూడండి మెత్తగా పోతుంది కదా.
ఇంకా ఎనుపుదాము.
ఇంకా స్టవ్ని ఆఫ్ చేసి ఇంకా పప్పు గుత్తితో రామ్దాము. పప్పు గుత్తి శుభ్రంగా కడిగి ఇంకా ఈ గోవాకు పైన కొద్దిగా నీళ్ళు ఉన్నాయి కదా, ఒక గిన్నెలోకి వంపుకొని ఇంకా ఎనుపుతున్నాను నేనైతే. ఉప్పు అయితే కొద్దిగా తక్కువైంది, పుల్ల పుల్లగా ఉంది, అందుకే మరి కొద్దిగా ఉప్పు వేసాను. వేసి ఇంకోసారి ఎనిపేసాను. ఈ గోవాకు పుల్లగూర తిరువాత అన్నంలోకి బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.